వరంగల్లో లేడీ శోభరాజ్ బాలికల కిడ్నాప్ ఆపై మత్తుమందు, డ్రగ్స్కు బానిసైన వ్యక్తులతో లైంగిక దాడి చేయించిన లేడీ కిలాడి లేడీ. అమ్మా, డ్రగ్స్కు బానిసైన వ్యక్తులతో లైంగిక దాడి చేయించిన కిలాడి లేడీ అట. ఓ బాలిక పేరెంట్స్ ఫిర్యాదుతో వెలుగులోకి ఇన్సిడెంట్. పోలీసుల అదుపులో నిందితురాలు. మిల్స్ కాలనీ పోలీస్ స్టేషన్ పరిధిలో ఘటన. వరంగల్లో ఒక మహిళ కిరాతక చర్య వెలుగులోకి వచ్చింది. పాఠశాలకు వెళ్లే బాలికలకు మత్తు పదార్థాలు ఇచ్చి కిడ్నాప్ చేయించి చేయించేది. ముఠా వ్యక్తులతో కలిసి వారిపై లైంగిక దాడి చేయించేది. అనంతరం బాలికలను పాఠశాల వద్ద విడిచిపెట్టేది. ఈ క్రమంలో ఓ బాలిక మిస్సింగ్ కావడంతో ఆమె తల్లిదండ్రులు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. బాలిక చెప్పిన వివరాల ప్రకారం విచారణ చేపట్టిన పోలీసులు కిలాడి లేడిని అదుపులోకి తీసుకున్నట్టు తెలిసింది. ఏంది దారుణం మరి? ఏంటంటే ఇప్పుడు స్కూలుకు పోయే పిల్లలకు మెల్లగా చాక్లెట్లు దాంట్లో దీంట్లో ఆ ఇచ్చి మత్తులోకి వెళ్ళిపోయిన ఆ పిల్లల్ని తీసుకుపోయి ఎవడన్నా కకృతి గాడిదలు ఉంటారు కదా, మరి గీ పిల్ల గీ పిల్ల నీకెట్లా దొరికిందే, గీ పిల్లని ఎందుకు తీసుకొచ్చినావు అని తిట్టకుండా కకృతితోటి ఆ పిల్లల మీద లైంగిక అవసర కోరికలు తీర్చుకుంటారు కదా, అదే ఇది. వరంగల్లో ఓ కిలాడి లేడీ అరాచకాలు ఒళ్ళు గగురు పొడిచేలా మారాయి. అమాయక ఆడపిల్లలే లక్ష్యంగా ఆమె చేసిన ఘోరాలు ఆందోళన కలిగించడమే కాకుండా సినీ స్టోరీని తలపిస్తున్నాయి. మత్తుమందుకు అలవాటు పడి లేడీ చేసిన ఆకృత్యాలు పోలీసుల్ని కాదు సభ్య సమాజాన్ని కలవరపెడుతున్నాయి. కిలాడి దారుణాలు తెలుసుకుంటున్న ఆడపిల్లల తల్లిదండ్రులు పాఠశాలకు పిల్లల్ని పంపడానికి హడలెత్తిపోతున్నారు. ఇంతకీ ఆ లేడీ ఎక్కడున్నట్టు, ఏమి చేస్తున్నట్టు ఇప్పుడు పరిశీలిద్దాం. హనుమకొండ జిల్లా దామెర మండలానికి చెందిన ఆ కిలేడి వరంగల్లో గత కొంతకాలంగా నివసిస్తుంది. డ్రగ్స్కు బానిసైన ఆ మహిళ డ్రగ్స్ తీసుకుంటున్న మరికొందరితో కలిసి ముఠాగా ఏర్పడింది. ఈజీ మనీ కోసం అలవాటు పడిన ఆమె పాఠశాల పాఠశాలల్నే లక్ష్యంగా చేసుకొని దారుణాలకు పాల్పడుతుంది. పాఠశాలల వద్ద రెక్కి నిర్వహించి పాఠశాలకు వచ్చే బాలికలతో ఆ మాటలు కలిపి వారికి తెలియకుండా డ్రగ్స్ ఇస్తుంది. స్పృహ స్పృహ కోల్పోయిన బాలికలను తన గ్యాంగ్కు టచ్లో ఉన్న మానవ మృగాలకు అప్పగిస్తున్నట్టు సమాచారం. ఇటీవల మిల్స్ కాలనీలో ఈ తరహా కేసు ఒకటి బయటపడడంతో ఉలిక్కిపడిన పోలీసులు కిలాడిపై ఆరా తీస్తున్నారు. మిల్స్ కాలనీలో చిన్నారి కిడ్నాప్ కావడంతో ఆమె తల్లిదండ్రులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. బాలిక తిరిగి ఇంటికి చేరుకోవడంతో ఆ పోలీసులు కిలాడిపై ఫోకస్ పెట్టారు. దీంతో మరిన్ని సంచలన అంశాలు బయటపడ్డాయి. తనను ఓ మహిళ తనను ఓ మహిళ కిడ్నాప్ చేసి తీసుకెళ్లిందని, స్పృహ వచ్చిన తర్వాత తనని కొందరు వదిలేసి వెళ్లారని బాలిక చెప్పడంతో ఆమె వైద్య పరీక్షలు నిర్వహించారు. వైద్య పరీక్షల్లోనూ బాలికకు డ్రగ్స్ ఇచ్చినట్టు, అత్యాచారం జరిగినట్టు జరిగినట్టు తేలినట్టు సమాచారం. ఈ మేరకు పోలీసులు కిలాడిని అదుపులోకి అదుపులోకి తీసుకొని విచారిస్తున్నట్టు తెలిసింది. మరిన్ని వివరాలు తెలియవలసి వచ్చింది. ఇందులో మరిన్ని విషయాలంటే ఈ కిలాడి లేడీ వరంగల్కు చెందిందేనా, వరంగల్ వాసురాలేనా, లేకపోతే పక్క రాష్ట్రం నుండి వచ్చి మీల్స్ కాలనీలో ఏమన్నా జీవిస్తున్నదా? అసలు ఎంతమంది ముఠా ఉన్నారు? వీళ్ళ వ్యాపారం అమ్మాయిలను ఇట్లా కామపిశాచులకు ఎరవేయడమేనా అనేది తెలుసుకోండి. ఇక లేడీ శోభరాజ్ అంటే గిదే, శోభరాజ్ అని ఒకటి ఉండే అప్పట్లో. ఏంటంటే అమ్మాయిలను అక్రమ రవాణా చేసి ఈ బిజినెస్ చేసేది. ఈ ఇప్పుడు డై ఈ బిజినెస్ నడుస్తుంది, భయంకరంగా నడుస్తుంది, అన్ని రాష్ట్రాలలో అన్నిట్లలో ఇదే నడుస్తుంది. దయచేసి ఇప్పుడు ఈ ఆడపిల్లలు నాకు తెలిసి ప్రభుత్వ బడులకు సంబంధించిన ఆడపిల్లలే, ఎందుకంటే ప్రైవేట్ స్కూళ్ళకు సంబంధించిన ఆడపిల్లల తల్లిదండ్రులు పొద్దున దించొస్తారు, సాయంత్రం పికప్ చేసుకొని మళ్ళీ పోతారు. లేకపోతే వాళ్ళకు బస్సు ఉంటుంది, ఆ బస్సులో వాళ్ళ సౌకర్యవంతంగా పోతారు. చక్కగా ఇంటికైనా బస్సు దింపుతుంది, లేదా వాళ్ళ కాలనీ కాడ బస్సు దింపుతుంది. ఇక ఈ ప్రభుత్వ స్కూల్ పిల్లలకు కొంత భరోసా ఉండదు. నేను గతంలో నుండి చెప్తున్నా, ప్రభుత్వ స్కూల్ పిల్లలకు కూడా ఒక బస్సులు పెట్టండి, ఎందుకంటే కాలం మంచిగా లేదు, కాలం మంచిగా లేదు. చూడు ఇప్పుడు ఇక్కడ ఇంకోటి, స్కూల్ సరౌండింగ్స్ నుండి అమ్మాయిలను కానీ అబ్బాయిల నుండి కానీ బయటికి పర్మిషన్ ఇవ్వకండి. స్కూల్ టైమింగ్స్లో వాళ్ళు గేట్ దాటి బయటికి పోకూడదు, అదొకటి. కాబట్టి ఇలాంటి దారుణాలు వెలుగు చూస్తున్న నేపథ్యంలో తల్లిదండ్రులకు గుండెలు బలిగిపోయేంత వేదన ఉంటుంది. అది మరి అది స్త్రీయే మరి గిట్ల గిట్ల చేస్తాను చూసినలా, ఆమె స్త్రీనే, ఆ స్త్రీనే ఈ బాలికలతోటి ఇట్లా చేపిస్తాను చూడ్రి. ఓ సెక్షన్ అట్లున్నది అమ్మాయిలలో, ఓ సెక్షన్ ఇట్లున్నది. వాళ్ళ మీద వాళ్ళే వ్యాపారాలు చేసుకునేదాకా దిగజారిపోయాను. ఇప్పుడు శోభరాజు అనేటోడు మగాడు కాబట్టి ఆడదాన్ని ఈ లైంగిక అవసరాల కోసం మత్తు మందులు ఇచ్చి వాడుకున్నదంటే దాన్ని ఒక పద్ధతి కింద అనుకోవచ్చు. కానీ లేడీ కిలాడే ఇట్లా చేసింది. ఇక నిన్న చూసింలా ఇంకో లేడీ కిలాడు, ఆమె ఏకంగా దొరసాని కన్యాత్వాన్ని వేసి పడేసింది వేలానికి. మహాపుణ్య పుణ్యాత్మురాలు మహాపుణ్యాత్మురాలు. ఇక నిన్న ఒక తమ్ముడు మెసేజ్ పెట్టిండు నా వాట్సాప్కు, వేసుకుంటే వేసుకుంది నువ్వే నాన్న గట్ట జోగి ఎత్తాను అంటాడు. బామ్మ నీకు మొక్కాలరా మొగోనీరు నువ్వు అనుకున్నా. ఏంటిది రాదేమన్నా బియ్యమా అమ్ముకునేదానికి, దాని ఇంట్లో బియ్యమా అంటే? ఇది సమాజంలో ఏంటంటే ఒకళ్ళని చూసి ఒకళ్ళు చెడిపోయేదానికి ఆస్కారం ఉంటుంది కదా, దాన్ని చెప్తాను. ఏ అమ్ముకుంటే అమ్ముకునే నీకేమవుతుంది అంటే, ఈడు కనుక అక్కడ ఉంటే వీడు ఇరవై కోట్లు పెంచుకోండి, దాన్ని ఇరవై కోట్లు పెంచుకోండి, వాడు పద్దెనిమిది కోట్ల కాడికి ఆగిపోయాడు. కానీ మనోడు ఏ ఇరవై ఇరవై ఐదు కోట్లన్నా కూడా అవలీలా కొనేసు నోరు తెరుచుకొని ఉన్నాడని అర్థమైంది పాపం. అట్లా అన్నట్టు మంచి మంచి మునగాళ్ళే ఉన్నారా మనోళ్ళు.